హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా అండి? Welcome back to my channel Hani&banni999 Telugu vlogs అండి. హనీ వచ్చేసి మా అమ్మాయి పేరు అండి, బన్నీ వచ్చేసి మా అబ్బాయి పేరు అనమాట. వాళ్ళిద్దరి నేమ్ కలిపి ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నా పేరు వచ్చేసి సుభాష్ని అండి. ఇప్పుడు నేను ఒక ట్రావెలింగ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను అనమాట. నేను ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నానంటే tiruppur అయితే వెళ్తున్నానండి. ఇది తమిళనాడులో ఉంది. లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదండి, నేను మా అమ్మాయి అయితే తమిళనాడు అయితే వెళ్తున్నామండి. మా అమ్మాయికి అయితే ఇంటర్ అయితే ఎగ్జామ్స్ అయిపోయింది. ఇంకా మా అమ్మాయిని అయితే తీసుకొని వెళ్తున్నాను. మా వాడిని అయితే తీసుకెళ్ళట్లేదు అనమాట. ఇంకా మా నాన్న అయితే డ్రాప్ చేయడానికి వచ్చాడనమాట స్టేషన్కి అయితే. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. అంటే శబరికి అయితే టికెట్స్ అయితే లాస్ట్ టైమే బుక్ చేశానండి. నేను 2 మంత్స్ బ్యాకే బుక్ చేశాను. శబరిలో టికెట్ అంటే కష్టం కదా, అందుకని ముందే బుక్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి టైము 6:30 అలా అవుతుందండి. 6:40కి ట్రైన్ అనమాట, శబరి ఎక్స్ప్రెస్. ఇంకా ట్రైన్ అయితే వచ్చేసిందండి. నేను ఎప్పుడు బుక్ చేసిన అప్పర్ అయితే బుక్ చేసుకుంటాను అనమాట. నాకు ఎందుకు అప్పర్ అయితేనే చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఎక్కడైతే నేను పడుకోలేనండి, అప్పర్ కానీ అప్పర్ అయితేనే పడుకుంటా, లోయర్ కానీ మిడిల్ కానీ అస్సలు పడుకోలేను. అప్పర్ పెడితే నాకు కంఫర్ట్ అనమాట. ఎందుకని నేను అప్పర్ ఎక్కేసాను అనమాట. ఎక్కేసి కూర్చున్నా. మా అమ్మ అయితే వీడియో షూట్ చేస్తుంది అనమాట. ఇంకేదో టిఫిన్ అయితే తెచ్చుకున్నాంలేండి, అది తినేసేసాం. ఇంక ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనమాట, 6:30 అలా అవుతుందండి. ఇంక ఎగ్జాక్ట్గా 7కి అయితే మేము దిగిపోయామన్నమాట తిరుపూర్లో.
బస్కి వెళ్ళాలి మళ్ళీ బస్.
నేను కనిపించట్లేదు లేరా. ట్రైన్కి చెప్పిస్తున్నా. శబరి ట్రైన్కి ఎప్పుడు పరిగెత్తుతా ఎక్కుతా ఉంటారు. హనీగా నువ్వు పడ్డావురా హనీగా. ఇక్కడ వచ్చేసి ఇది రైల్వే స్టేషన్ ఆపోజిట్లో అనమాట. ఇక్కడ సిటీ బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. సిటీ బస్లో అయితే ఒక్కొక్కరికి 5 రూపీస్ అనమాట. ఇంకా ఆటోలు అడిగామంటే మనం 150 చెప్తారు వాళ్ళు. ఇంకా అందుకని సిటీ బస్ అయితే బెస్ట్ కదా అని ఇక్కడైతే కార్నర్లో వెయిట్ చేస్తున్నాను అనమాట సిటీ బస్సు. ఇంకెంతసేపు చూసినా రాకపోయేసరికి ఇంకా ఆటో వాడికి 50 రూపీస్ ఇస్తానంటే లేదు 80 అన్నాడు. ఇంకా 80 రూపీస్కి అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి tiruppur bus stand అండి. ఇక్కడైతే బస్ ఎక్కేసామన్నమాట. ఇక్కడ నుంచి ఒక 2.5 అవర్ జర్నీ అయితే పడుతుంది ఉడుమలపేటకి. లాస్ట్లో కూర్చున్నామండి ఈ లగేజీ వల్ల. ఈ లగేజీ ముందు పెట్టుకోనిరనమాట ఈ బస్సుల్లో. ఇది ఒక పెద్ద ప్రాబ్లం అండి ఇక్కడ. అందుకనే ట్రాలీ బ్యాగులు తెచ్చుకోలేమన్నమాట. ఇంకా అందుకని బ్యాగ్ కూర్చున్నాం అనమాట. బ్యాగ్ కూర్చుంటే ఈ కండక్టర్ ఏదో అన్నాడులేండి, ఇంకెట్లాగట్లా మేనేజ్ చేశాను అనమాట. మా అమ్మ ఇట్లా కనిపించదు. లగేజ్ ఈ బ్యాగ్ కోసం ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఆ ముందంతా వదిలిపెట్టాం. బ్యాగ్ కోసం ఇక్కడ కూర్చున్నాం, లేకపోతే ముందు అయితే పట్టించుకోరు బ్యాగ్ అనమాట. అందుకని ఇక్కడ కూర్చున్నా. ముందు కూడా నేను ఏ బస్ అయితే.
ఇంకా ఇది వచ్చేసి ఉడుమలపేట అయితే దిగేసామండి. ఎగ్జాక్ట్గా ఆ బస్ స్టాండ్ ఆపోజిట్లోనే పికే ఫ్రూట్స్ అని ఉంటుంది. కొన్ని వెజిటేబుల్స్, మిల్క్, పెరుగును, దోశ పిండి ప్యాకెట్ ఒకటి తీసుకుందామని ఈ షాప్లోకి అయితే దూరేసాను అనమాట. ఇక మనం షాప్లో దూరితే ఒకదాంతో వదలం కదండి, ఇంక అన్నీ చూసుకుంటా వేసుకుంటా ఉన్నాను అనమాట. అది మా అమ్మ అయితే వీడియో షూట్ చేస్తుంది అనమాట. ఇంకా కొన్ని అయితే తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాంలేండి. ఇంటికి వెళ్ళాక ఏం తీసుకున్నాను ఏంటనేది, బాపట్ల నుంచి నేను ఏం తెచ్చుకున్నాను ఏంటనేది మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. నేను యూట్యూబ్లో మాట్లాడటం అనేది నాకు కొంచెం కొత్తగా అండి, ఆల్మోస్ట్ అందరికి కొత్తలేండి. కాకపోతే నేను ఎక్కువ మాట్లాడను అనమాట. బయట కూడా నేను ఎక్కువ మాట్లాడను. అలాంటిది నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. మెల్లమెల్లగా గ్రోత్ అవుతుందిలే అనుకుంటున్నాను, కానీ అవ్వట్లేదండి. కొంచెం సజెషన్ ఇవ్వండి, నేను యూట్యూబ్ ఆపేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు మాట్లాడటం రాదండి, ఏదో నాకు వచ్చింది వీడియోతో మాట్లాడుతున్నాను, వీడియో చేసి కష్టపడి. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది వీడియోస్ చేద్దామా మానేద్దామా, ఎందుకు గ్రోత్ అవ్వట్లేదు కదా, నా వీడియోస్ ఎవరు చూడట్లేదు, నా వాయిస్ ఏమన్నా బాగుండట్లేదో ఏమో నాకైతే అర్థం కావట్లేదండి. అఫ్కోర్స్ వాయిస్ బాగోదని నాకు తెలుసు, కానీ ఏం చేస్తామండి, మనకి దేవుడిచ్చింది ఇదే కదా వాయిస్. ఇక అందుకని ఎందుకో యూట్యూబ్ చేద్దాంలే అని స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అందరూ చేస్తున్నారు కదా అని నాకు చేయాలనిపించింది, సరే అని స్టార్ట్ చేశాను. మెల్లమెల్లగా ఒక 2000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారులేండి. కాకపోతే వీడియోస్ అయితే ఎక్కువ మంది చూడట్లేదన్నమాట. ఇంకెలా చేయాలండి, ఏదో నాకు కష్టపడి చేస్తున్నాను, నాకు చేయాలనిపించి అలా చేస్తున్నాను అనమాట. ఇంకా చూద్దాం మరి, ఇంకా కొన్నాళ్ళు చూసి వీడియోస్ని అయితే స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను యూట్యూబ్ని. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండి. కొంచెం చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు అయితే లైక్ చేయట్లేదు. మోస్ట్లీ ఎక్కువగా ట్రావెలింగ్ వ్లాగ్స్ ఏ ఉంటాయి అన్నమాట. వ్లాగ్స్ చేద్దాం అనుకుంటుంటాను కానీ చేయలేకపోతున్నానండి. వ్లాగ్స్ అయితే అసలు కుదరట్లేదన్నమాట. ఇంకా చెప్పాను కదండి, నాకు అటు ఇటు తిరగడమే సరిపోతూ ఉంది. దానివల్ల బాగా టైర్డ్ అయిపోవడం, కొంచెం హెల్త్ ఇష్యూస్ అలా రావడం వల్ల వ్లాగ్స్ లాగా చేయలేకపోతున్నాను అనమాట. ఇదే నాకు కుదిరినంతవరకు వ్లాగ్స్ అయితే చేస్తున్నానండి. ఆ చేసినవే ఎలాగలా కష్టపడి వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే పెడుతున్నాను అనమాట. మీకు నచ్చుతాయని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత బాపట్ల నుంచి ఏమేమి తీసుకొచ్చానో అవన్నీ మీకు చూపిస్తానండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? Thank you for watching. Take care and bye. See you next video.
ఇక్కడ దొరకనే తెచ్చుకున్నాను అనమాట. ఎక్కువ ఏం తెచ్చుకోలేదండి, కొంచెం కొంచెం తెచ్చుకున్నాను అనమాట. ఏం చూపిస్తాను. ఇదేమో రైస్, ఇక్కడ రైస్ బాగాని అక్కడి నుంచి తీసుకొచ్చానండి రైస్. కష్టపడి మోసుకొని మోసుకుంటే తీసుకొచ్చా. అక్కడ రైస్ బాగుంటాయి, ఇక్కడ బాగోవని అక్కడి నుంచి కష్టపడి తీసుకొచ్చిన. ఇప్పుడు ఇవి అయితే చూద్దాం. ఇదేమో ఫిష్ ఫ్రై చేసుకొని తీసుకొచ్చా. ఇదేమో గోంగూర రొయ్యలు, ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం ఈ రెండు. ఇదేమో నెయ్యి తీసుకొచ్చానండి, హోమ్ మేడ్ నెయ్యి. మా అమ్మ చాలా బాగా చేస్తుంది నెయ్యి, మంచి స్మెల్ వస్తుంది. మీకు ఎప్పుడైనా చూపిస్తాను నేను నెయ్యి ఎలా చేయాలో. నెక్స్ట్ దోసకాయలు ఇక్కడ దొరకవని దోసకాయలు తీసుకొచ్చా. నెక్స్ట్ నిమ్మకాయలు. నెక్స్ట్ దోమతారు తెచ్చుకున్నామండి మేము, అక్కడి నుంచి దోమతారు తీసుకొచ్చుకున్నాం. ఇవి కూడా దోసకాయలు అనుకుంటా. ఇంకా టిఫిన్ చేయలేదండి, టిఫిన్ రెడీగా ఉంది, అక్కడ దోశలు రెడీగా ఉన్నాయి. టిఫిన్ చేయాలన్నమాట. ముందు ఇవి తీసేసి లోపల పెడదామని, చేపలు అవి పాడైపోతాయి కదని ఇవి తీస్తున్నా ఫస్ట్. ఇంకోండి దోసకాయలు, పచ్చిమిర్చి, అల్లం, ఇవి. ఇంకా విడిగా గోంగూర తెచ్చుకుందాం అనుకున్నా, గోంగూర తెచ్చుకోలేదండి. గోంగూర రొయ్యలు అంటే చారు. ఇవి మునక్కాయలు తెచ్చుకున్నా.
చెప్పు. ఇవి మా ఫ్రెండ్ ఇచ్చిన మునక్కాయలండి. అలా ఇంట్లో చెట్టుకున్నాయంట, అవి కొంచెం కొంచెం ఇచ్చారు మా తెలిసిన వాళ్ళ చుట్టాలు. అవి ఇవి కలిపి తెచ్చుకున్నాను అనమాట మునక్కాయలు. కొత్తిమీర కట్ట, బాపట్ల కొత్తిమీర కట్ట. ఇంకంతేనండి, ఇంకా అవే తెచ్చుకున్నాను. ఇంకా సేమియా తెచ్చుకున్నానండి. సేమియా అక్కడ ఇక్కడ బాగోట్లేదని సేమియా తెచ్చుకున్నాను. ఇంకా బాస్మతి రైస్ తెచ్చుకున్నాను అనమాట. ఇవి నేను తెచ్చుకున్న ఐటమ్స్ ఇవేనండి. ఇంకా ఇప్పుడైతే దోశలు తిన్నా పదండి, ఆకలిస్తుంది నాకు. ఇవన్నీ ఫస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టిద్దాం. మంచి నెక్స్ట్ స్వీట్స్ అండ్ హాట్స్ తెచ్చుకున్నామండి. ఏం స్వీట్ తెచ్చుకున్నాం? అమ్మాయి రసగుల్లా అడిగింది. ఇది రసగుల్లా, జాంగ్రీ, బూందీ, మిఠాయి, బూందీ 2 ప్యాకెట్లు. ఇవి చూడండి, పప్పు అయినాయి. చిప్స్, పొటాటో చిప్స్. ఇది మట్టి కొంచెం క్రాష్ అయిపోయింది, ఇది బాగానే ఉంది. ఇది కొంచెం. ఇవన్నీ తెచ్చుకున్నాయి. బాపట్ల the famous Surya Nagarjuna, Surya Nagarjuna తీసుకున్నాం బాపట్ల. చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి ఇక్కడ స్వీట్స్. మేము ఎప్పుడు అక్కడ నేను తీసుకుంటాం. ఇప్పుడైతే దోశలు తిన్నామండి. టైం అంతా పెట్టండి. దోశలు తిన్నామండి, ఆకలేస్తుంది. టైం 10:30 అవుతుంది. ఏ వచ్చింది బాగా ఓపెన్ స్టార్ట్ చేసావా? దోశ, ఉల్లిమలాయి దోశ చూద్దాం ఎలా ఉంటుందో. ఇది మా అమ్మాయికి వీడియో తీసేది మా అమ్మాయి అండి. సాంబార్ ఇస్తారు, చూపిస్తే మీకు ఎలా ఉంటాయో దోశలు.
ఇక్కడ ఏదో చట్నీ కొంచెం వేస్తారండి, కొబ్బరి చట్నీ. చూడు మనకు అసలు చట్నీ మస్తు ఉండాల. చట్నీ కొంచెం వేసి సాంబార్ ఎక్కువ ఇచ్చారు. ఈ చట్నీ నాకేం సరిపోతుంది అసలు, సరిపోద్ది అడ్జస్ట్ చేద్దాం. అబ్బో 2 దోశలు ఇచ్చారండి, 2 దోశలు. దోశ అయితే స్మెల్ బాగానే ఉంది, కొబ్బరి చట్నీ మాత్రం మస్తు వస్తుంది. పుల్లగా ఉంది దోశ, కానీ కొబ్బరి చట్నీ సాంబార్లో ముంచుకున్నాం. మొత్తం వదిలే తినేది.